హలో వివేర్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి చేపల పులుసు. చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు. మరి నేనే విధంగా చేస్తా అనేది ఈ వీడియోలో చూద్దాం. చేపల పులుసు అనేది చిక్కగా ఉంటేనే రుచిగా ఉంటుంది, అలాగే ముక్కలకు కూడా పడుతుందన్నమాట, చప్పగా లేకుండా. మరి నేనే విధంగా చేస్తా అనేది ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ మీద ఒక వెడల్పాటి కడాయిని పెట్టుకొని నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఒక ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఈ ఆయిల్ వేడైనాక ఒక టేబుల్ స్పూన్ సాజీరా, అలాగే ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను నేను ఇక్కడ. రెండు ఉల్లిపాయల్ని కాల్చి ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. సో ఆల్రెడీ మనం కాల్చుకున్నాం కాబట్టి ఒక రెండు నిమిషాలలోనే వేగిపోతుంది. సో ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకొని వేసుకుంటే మనకు గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. ఇది అందరికి తెలిసిన విషయమే, సో తెలియని వాళ్ళకు యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఇక్కడ ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఇవి కూడా పచ్చివాసన లేకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగంటకుండా మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చిని మధ్యలోకి చీల్చి వేసుకోవాలి. సో ఇవి కూడా ఈ పోపుకు పట్టేలాగా ఇప్పుడు మంచిగా కలగలుపుకోవాలి. ఇవి కూడా కొంచెం మంచిగా వేగినాక ఇప్పుడు ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. కారం ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను నేను ఇక్కడ. అలాగే జీలకర్ర, మెంతులు, ధనియాలు ఒకసారి వేయించుకొని పౌడర్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. సో ఇవే ఇంగ్రీడియంట్స్ అన్నమాట, మసాలా ఇంగ్రీడియంట్స్. ఇవి పచ్చివాసన లేకుండా మంచిగా వేయించుకున్నాక ఇందులోకి ఇప్పుడు మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని గుజ్జు చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు చిక్కని గుజ్జు వేసుకోవాలి. ఆ తర్వాత మనం మనకు పులుసుకు సరిపడా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది, లేదంటే లేదు. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పోపంతా కలిసేలాగా ఒకసారి మొత్తంగా కలగలుపుకోవాలి. మనం చిక్కదనాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. సో పల్చగా ఉంటే బాగోదు కాబట్టి చిక్కదనాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సో ఈ పులుసు ఒక ఐదు నిమిషాలు మరగనివ్వాలి. ఇలా మరిగినాకనే ఇందులోకి మనం చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా చేప ముక్కల్ని యాడ్ చేసుకున్నాక ఒక పది నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా గ్రేవీ అనేది మనకు పులుసు చిక్కగా అవుతుంది. ముక్కలకు కూడా పట్టి ఏ విధంగా వచ్చిందో చాలా రుచిగా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది అనమాట. నేనైతే ఎవ్రీ టైం ఈ విధంగానే చేస్తాను. పులుసు కూడా చిక్కగా వస్తుంది, ముక్కలకు పట్టి మనకు మంచిగా ఉంటుంది తింటుంటే. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.